Ashmita, నీకెప్పుడు వచ్చింది కాలు?
Yes sir.
ఏమని చెప్పారు డైరెక్ట్ గారు?
నాకు యాక్చువల్లీ ఆల్మోస్ట్ మూవీ స్టార్ట్ అవ్వకముందు one one and half months back call చేశారు సార్. కాల్ చేసి ఆఫీస్కి పిలిచారు. సో నేను వెళ్తే డాలీ గారు లేరు అప్పుడు, ఓన్లీ నేను డైరెక్షన్ టీమ్ని కలిశాను. సో అప్పుడు ఓకే అని చెప్పి they tell me the dates అని చెప్పారు. వెంటనే డేట్స్ వచ్చినప్పుడు డేట్స్ ఇన్ఫార్మ్ చేశారు, మీ పక్కన అని చెప్పారు. సో నేను కానీ నేను ఒక క్వశ్చన్ అడిగాను, నేను ఏమైనా ఉంటుందా చేయడానికి అంటే అది సార్ పక్కన
ఓహో,
మొత్తం ఆయనే చేసేసుకుంటారు.
ఉన్నాడు, డైలాగ్స్ ఏదైనా డైలాగ్స్ ఉంటాయా సీన్ లో ఏదైనా ఉంటుందా అంటే యా యా డెఫినెట్ గా ఉంటుంది, మీరే ఆయన్ని దబాయించాలంటే నేను అనుకున్నా అది ఒక పెద్ద
అవును అవును, నన్ను తొక్కేద్దాం
అంటే అది ఇంత పెద్ద ఛాలెంజ్.
అసలు డైరెక్ట్ గా చెప్పిందండి అది కాదు దొక్కాలని చెప్పి
ఫస్ట్ డే షూటింగ్ చేస్తున్నాం, భయంకరమైన వర్షం కదా. అది ఏంటంటే తను బుర్కాలో రావటం, నేను ఒక అతన్ని ప్రేమించాను, ఓ వెరీ గుడ్, అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఓ సూపర్ ఫ్యాంటాస్టిక్, ఓకే. Katamarayudu ఫ్యామిలీలో అసలు లేడీస్ ఎవరు మాట్లాడరు, నువ్వు చెప్పాల్సింది చెప్పుకో అని నేను తిరిగి మాట్లాడుతుంటే మొత్తం చెప్తూ ఉంటుంది. వాడు కాపురం చేస్తున్నాడు, పెళ్ళి అవ్వకముందు కాపురం ఎలా చేస్తారా అని చెప్పి
టైప్ రైటర్.
ట్రై ఇదేదో మన స్టోరీలా ఉందంటే మన స్టోరీ ఏంటి, మన స్టోరీయే అని తను అప్పటిదాకా నేను అష్మిత ఫేస్ చూడలేదు, అప్పుడే చూసా ఫస్ట్ టైం.
బాగా హిలేరియస్ సార్.
అది సో చూడగానే అష్మితకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ దొరికింది. అండ్ ఫస్ట్ మూవీ కదా పవన్ కళ్యాణ్ గారు సినిమాలో.
అవును సార్, ఎగ్జాక్ట్లీ ఫస్ట్ మూవీ ఇది. అండ్ నేను ఎన్ని రోజుల నుంచి I was doing serials, so అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్సిషన్ అయిన వెంటనే నాకు వెంట వెంటనే ఇంత మంచి మూవీస్ పడడం అనేది I'm really blessed అనుకోవాలి. Because అందరికీ ఆబ్వియస్లీ ఇలాంటి ఛాన్సెస్ రావు, అది కూడా మా పవన్ కళ్యాణ్ సార్ మూవీలో, అండ్ అది కూడా మీ పక్కనే సార్.
రైట్.
సో
సో నీ పక్కన యాక్చువల్ నా అదృష్టం అది, నేను ఫీల్ అవుతున్నాను. ఓకే, అండ్
అండ్ కానీ సార్ ఒక విషయం చెప్పాలి, ఈ మూవీ తర్వాత ఎక్కడికి వెళ్ళినా అందరు జిలేబీ జిలేబీ అని పిలుస్తున్నారు.
అవునవును, ఎందుకంటే నేనే అనుకున్నా, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ప్రేమించే అమ్మాయిని ఏదో ఒక పేరు పెడితే బాగుంటుంది కదా అనగానే అటు నార్త్లో అయినా సౌత్లో అయినా ఎక్కడైనా సరే జిలేబీ తినాలంటే అందరికీ చాలా ఇష్టం. అది షుగర్ అవ్వచ్చు, బెల్లం అవ్వచ్చు. సో అందుకోసం అష్మిత నా లవర్ అంటే సింపుల్ అయిపోతుంది డైలాగ్. అలివే అలివే నా జిలేబీ డైలాగ్.
<laughs>
నేనేం చెప్పానంటే ఇలా రెండు మూడు సార్లు సినిమాలో వాడతాను సార్. సినిమా రిలీజ్ అయిన తర్వాత అష్మిత ఎక్కడికి హే జిలేబీ, ఎందుకంటే దాంట్లో ఏ చిక్కీట అని ఉంటుంది కదా బంతిలీలో.
అవును.
సో అట్లాగా ఇది ఫేమస్ అవుతుందని వాడటం జరిగింది. అండ్ అంతే తప్ప క్యారెక్టర్ కోసమే.
మీ ఆపరేషన్ మీరు అనుకున్నట్టు ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది.
Yes yes fantastic.
Yeah.
Okay Ashmita, very good. And.